ఇప్పటిదాకా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సర్టిఫికెట్ వెరిఫికేషన్లో ninety eight point forty percent అయితే సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేశామని డిఎస్సి కన్వీనర్ గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. డిఎస్సిలో మనకి చాలామందికి అయితే మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత కాల్ లెటర్స్ అయితే రావడం జరిగిందండి. అందులో పదిహేను వేల మూడు వందల ఎనిమిది మందికి కాల్ లెటర్స్ అయితే వెళ్ళటం అయితే జరిగింది. వీళ్ళు ఎవరంటే ఫస్ట్ అయితే అందరూ టాపర్స్ ఇవ్వడం జరిగింది, తర్వాత పిహెచ్ కోటా ఇవ్వడం జరిగింది, స్పోర్ట్స్ కోటా, ఇవన్నీ కూడా లిస్ట్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. టాపర్స్ వీళ్ళందరూ కూడాని వీళ్ళందరికీ ఇప్పుడు దాకా పదిహేను వేల మూడు వందల ఎనిమిది మందికి అయితే కాల్ లెటర్స్ అయితే పంపడం జరిగింది. కానీ వెరిఫికేషన్ మటుకు పదిహేను వేల అరవై ఎనిమిది మా అరవై ఎనిమిది మందికి మాత్రమే అక్కడ వెరిఫికేషన్ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందండి. ఇందులో ఏంటంటే కొంతమంది వెరిఫికేషన్కి వెళ్ళకపోవడం ఒక రీజన్ అయితే, ఇంకొకటైతే స్పోర్ట్స్ అయితే ఏంటి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వెరిఫికేషన్ అయితే ఏంటి, పిహెచ్ కోట అయితే అంటే అలాంటి వాళ్ళు కొంతమంది ఏంటి లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది అయితే రిజెక్ట్ అయ్యారండి. సో దానివల్ల ఏంటంటే పదిహేను వేల మూడు వందల ఎనిమిది మంది కాల్ లెటర్స్ పంపిన పదిహేను వేల అరవై ఎనిమిది మందికి మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయింది. అంటే టోటల్గా మనకి ninety eight point forty percent మాత్రమే అక్కడ సర్టిఫికెట్ అనేది కంప్లీట్ అయింది. అంటే ఇంకా చాలా తక్కువే ఉన్నారండి. అంటే ఒక్కొక్కరు రెండు మూడు పోస్టులకు సెలెక్ట్ అయ్యారు కదండి, వాళ్ళు ఏదో ఒక పోస్టుకు మాత్రమే పరిమితం చేసి మిగతా పోస్టుకి సంబంధించి ఫిల్ చేయడానికి అయితే గవర్నమెంట్ అయితే చూస్తుందండి. మనకి కన్వీనర్ గారు చెప్పింది ఏంటి, మండే కానీ ట్యూస్డే కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తామనేసి చెప్పారు. కానీ ఎవరు చూసినా కానీ మాకు కాల్ లెటర్ రాలేదు, మాకు కాల్ లెటర్ రాలేదని అందరూ అంటున్నారండి. బహుశా మీలో ఎవరికన్నా కానీ కాల్ లెటర్ వచ్చి ఉంటే కనుక దయచేసి వీడియోకి అయితే కామెంట్ చేయండి, మాకు కాల్ లెటర్ వచ్చింది సెకండ్ రౌండ్లో అని చెప్పేసి. ఎందుకంటే మాకు క్లారిటీ ఉండాలి కదండి, కాల్ లెటర్స్ వచ్చినాయా లేదా అని చెప్పేసి. నేను అస్తమాను చెక్ చేసుకుంటున్నానండి, నా ముందు టెన్ నెంబర్స్ ఉన్నారు కాబట్టి బహుశా నాకేమైనా వచ్చిందా లేదా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ని అడుగుతున్నాను, నేను చెక్ చేసుకుంటున్నాను వచ్చిందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు ఈ సెకండ్ రౌండ్ వెరిఫికేషన్ అనేది లక్ లక్ కలిసి రావాలండి. ఓ రకంగా చెప్పాలంటే లక్ ఉన్న వాళ్ళకి మాత్రమే కాల్ లెటర్స్ వస్తాయని మటుకు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఈ సెకండ్ వెరిఫికేషన్ కూడా ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు కూడా వెరిఫికేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా మనకి గవర్నమెంట్ అనేది కట్ ఆఫ్ చెప్పాలి. నెక్స్ట్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళనైతే కంపల్సరీగా వాళ్ళ సెలక్షన్ లిస్ట్ అనేది కూడా మనకి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టాలండి. ఎందుకంటే చాలామందికి చాలా అనుమానాలే ఉన్నాయి. అందుకని మన అనుమానాలన్నీ కూడా తీరాలన్నా, మన డౌట్లన్నీ క్లారిటీ క్లారిటీ రావాలన్నా ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే అలా పెట్టాలి. మనకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది కదండి, అసలు కట్ ఆఫ్ ఎంతవరకు తీసుకున్నారు, ఏ ప్రకారంగా తీసుకున్నారు, వర్టికల్ రిజర్వేషన్ తీసుకున్నారా, హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఫిల్ చేశారా, లేదా టాప్లో ఉన్న వాళ్ళని ఫిల్ చేశారా, మిగతాది క్యాస్ట్ రిజర్వేషన్ తీసుకోలేదా, ఏంటి అసలు ఎలా ఫిల్ చేశారు ఏంటి అనేది మనకి క్లారిటీ రావాలి. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మరి ఈ సెకండ్ రౌండ్లో అయినా సరే మన కాల్ లెటర్స్ వస్తాయా రావా అనేది అయితే మనం చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.